పేదలకు ప్రభుత్వం ఇచ్చిన భూములను వైసీపీ హయాంలో కబ్జాకు గురయ్యాయని మంత్రి సత్యకుమార్ ఆరోపించారు. వాటిని తిరిగి పేదలకు పంపిణీ చేసే ప్రయత్నం తమ ప్రభుత్వం చేస్తోందన్నారు. నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన పాల్గొన్నారు. భూ సమస్యలపైనే ఎక్కువగా ఫిర్యాదులు వచ్చాయని మంత్రి తెలిపారు. గతంలో జరిగిన భూదందాపై విచారణ జరిపించి పేదలకు న్యాయం చేస్తామని సత్యకుమార్ హామీ ఇచ్చారు.
రెవెన్యూకు సంబంధించిన ఇంత పెద్ద ఎత్తున రావడం, దౌర్జన్యాలు చేశారని చెప్పడం, గతంలో పోలీసులు కేసులు కూడా తీసుకోలేదు, రిజిస్టర్ చేయలేదని చెప్పే పరిస్థితి ఉంది. అంటే ఇది గత ఐదు సంవత్సరాలు ఎటువంటి పాలన జరిగిందనే దానికి అద్దం పడతా ఉంది ఈ పరిస్థితి. దౌర్జన్యంగా భూములు లాగేసుకోవడం, వెబ్లాండ్స్లో తొలగించడం, ట్వంటీ టూ ఏలో చేర్చడం, ఇటువంటి అనేక ఫిర్యాదులు వస్తున్నాయి. అయితే వీటి మీద సమగ్రంగా విచారణ జరపడానికి ఇప్పటికే మన ఇటీవల ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. గతంలో ఫ్రీ హోల్డ్ ఇచ్చిన భూముల్ని, ఏదైతే పదమూడున్నర లక్షల ఎకరాల భూముల్ని అసైన్డ్ భూములు కానీ, లేదా ఇనాం భూములు కానీ, లేదా చుక్కల భూముల్ని కానీ ఫ్రీ ఫ్రీ హోల్డ్ ఇచ్చి ముఖ్యంగా ఎక్కువ మంది అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ చేతుల్లో ఉన్నాయనేది తెలుస్తూ ఉంది.